CLUETODAY news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని సిఐ నాగార్జున, ఎస్ఐ మాధవారెడ్డిలు పలు వాహనాల తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో వాహనాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ పత్రాలతో పాటు డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ పత్రాలను పరిశీలించడంతో పాటు ఎలాంటి అనుమతి లేని నెంబర్ ప్లేట్స్ లేకుండా తిరుగుతున్న వాహనాలను గుర్తించి పత్రాలు లేని వాహనాలను విచారణ నిమిత్తం పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా సిఐ నాగార్జున మాట్లాడుతూ మైనర్లకు వాహనాలు ఇవ్వొద్దని, తాగి వాహనం నడపరాదని, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనాలు నడపరాదని, తప్పకుండా హెల్మెట్ పెట్టుకుని వాహనాలు నడపాలన్నారు. ఇక ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించిన వారిపై కఠిన చర్యలుంటాయని, నిబంధనలకు విరుద్ధంగా వాహనాలు నడిపిన వారికి చలానాలు విధించబడతాయని, తల్లిదండ్రులు తమ పిల్లలకు వాహనాలు ఇవ్వవద్దని, మైనర్లకు వాహనాలు ఇస్తే ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, తల్లిదండ్రులు పోలీస్ శాఖ వారికి సహకారం అందించి వాహనాలు తమ పిల్లలకు ఇవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత వారిపై ఉందన్నారు సిఐ నాగార్జున, ఎస్ఐ మాధవారెడ్డి అన్నారు.
Welcome to media news. నేను ప్రసాద్. ఈరోజు కల్వకుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఈరోజు పట్టణంలో టూ వీలర్ వాహన తనిఖీలు జరిగినవి. ఈ తనిఖీల్లో దాదాపుగా 20 నుంచి 30 మంది రాంగ్ రూట్లోనే వాడుకోవడం వల్ల ఈరోజు ఈటీసీ బంగ్లా దగ్గర ఇక్కడ తనిఖీలు నిర్వహించారు. సో ఈ తనిఖీల్లో ముఖ్యంగా ఎన్ని కేసులు అయినాయి, ఎంతమంది దొరికారు, వాళ్ళు చెప్పే రీజన్స్ ఎలా ఉన్నాయి, ఇక్కడ స్థానిక సిఐ గారు, ఎస్ఐ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, మీరు ఇప్పటి వరకు కూడా దాదాపుగా 1.5 అవర్ నుంచి తనిఖీలు నిర్వహిస్తున్నారు కదా, వాళ్ళు విచిత్రంగా వాళ్ళు చెప్పే అవి ఎట్లా ఉన్నాయంటే చాలా నమ్మలేని స్థితిలో ఉన్నాయి. వాళ్ళంటి వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రతి ఒక్కరికి వాహన వినియోగదారులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, చిన్న చిన్న కారణాల కోసం అంటే యాక్చువల్గా రావాల్సిన రూట్ రాకుండా రాంగ్ రూట్లో డ్రైవింగ్ చేయడం వల్ల ప్రమాదాల బారిన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న కారణాలకు చెప్పేసి రాంగ్ రూట్లో వచ్చేసి ప్రమాదాలు గురిపడుతుంది. కాబట్టి అందరికీ విజ్ఞప్తి. గతంలో కూడా మేము ఇటువంటి వారికి కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది, అయినా మారట్లేదు జనాలు. సో వాటన్నిటికీ పరిష్కార మార్గంగా చట్ట ప్రకారంగా మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారంగా రాంగ్ రూట్లో డ్రైవింగ్ చేసే వాళ్ళకు, లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేసే వాళ్ళకు, హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేసే వాళ్ళకు వాళ్ళందరికీ కూడా చట్ట ప్రకారంగా చలాన్లు విధించడం జరుగుతుంది. చలాన్లు విధించి వాటిని పే చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నాం.
సార్, చాలా వరకు కూడా మనం చూసినట్లయితే మొబైల్ అంటే బండి నడుపుతూ ఫోన్లు వాడే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు మొబైల్ ఆపరేట్ అట్లాగే ఎవరు కూడా డాక్యుమెంట్స్ అనేది మెయింటైన్ చేయట్లేదు, ఓవర్ స్పీడ్తో వెళ్తా ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం వాళ్ళ పోలీసులు పాటు వాళ్ళు అలాంటి
ముఖ్యంగా డాక్యుమెంట్స్ లేకపోయినా పర్లేదు, డాక్యుమెంట్స్ మనకేది సాఫ్ట్ కాపీ చూపించినా లైసెన్స్ కానీ ఆర్సీ కానీ అవన్నీ ఏమున్నా కూడా సాఫ్ట్ కాపీ చూపించినా పర్లేదు, వాటన్నిటికీ యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే మైనర్ చిన్నపిల్లలకి ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రైవింగ్ లైసెన్స్ డ్రైవింగ్ చేయకండి వెహికల్స్. అటువంటి వెహికల్స్ డ్రైవింగ్ చేయడం వల్ల వాళ్ళు ప్రమాదాల బారిన పడుతున్నారు, మీ యొక్క పిల్లలు కూడా ప్రమాదాల బారిన పడి విలువైన ప్రాణాలను కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి మైనర్లు ఎట్టి పరిస్థితుల్లో మైనర్లు ప్రోత్సహించకండి. ఇంకా మరొక ముఖ్య cell phone driving. Cell phone driving అనేది ఏ విధంగా వస్తుందంటే చిన్న చిన్న కారణాలు, అంటే మెయిన్ హైవే, ఒక నేషనల్ నేషనల్ హైవే మీద కూడా చిన్న చిన్న కారణాలతో cell phone driving, cell phone వచ్చినప్పుడు ఒక్క క్షణం సైడ్ ఆపి, సేఫ్టీ ప్లేస్ సైడ్ ఆపి మాట్లాడుకుంటే ఎంతో బాగుంటుంది. ఒక్క క్షణం కోసము మీరు కక్కుర్తి పడినట్లయితే మీ యొక్క విలువైన ప్రాణాలను కోల్పోవడం జరుగుతుంది. దయచేసి సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకండి, మైనర్ డ్రైవింగ్ చేయకండి.
సార్, ఇంకొక 2 రోజుల్లోనే వినాయక చవితి జరుగుతుంది. దానికి ఎలాంటి ఆలోచనలు అంటే ఎలాంటి వాహనాలు ఇలాంటి వాళ్ళకి రూట్ చేస్తారు, వాళ్ళకి ఎలాంటి ఏమన్నా వినాయక భక్తులు
ప్రజలందరికీ, భక్తులకందరికీ కూడా విజ్ఞప్తి, వాహనాలు మీ యొక్క గణేష్ని తీసుకునే వెళ్ళేటటువంటి వాహనాలను సాయంత్రం 6 గంటల లోపలనే మీరందరూ కూడా మీ యొక్క వాహనాల పైకి మీ గణేష్ని చేర్చాల్సి ఉంటుంది. 6 గంటల లోపలనే మనకు కల్వకుర్తి టౌన్లో ఉన్నటువంటి 3 ట్రైన్లు కల్వకుర్తి టౌన్లో గణేష్ని, భారీ గణేష్ని లిఫ్ట్ చేయడానికి వెహికల్స్ మీద పెట్టడానికి అవకాశం ఉంటుంది. 6 తర్వాత ఆ వెహికల్ ట్రైన్స్ అనేటువంటి కూడా పాండ్ దగ్గరికి రావడం జరుగుతుంది, నిమజ్జనం పాండ్ దగ్గరికి రావడం జరుగుతుంది. సో భక్తులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటి అంటే 6 గంటల లోపలనే మీ యొక్క కార్యక్రమాలు పూర్తి చేసుకొని గణేష్ని మీ యొక్క వాహనంపై చేర్చుకోవాలి. తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో ట్రైన్స్ అనేవి అవైలబుల్ ఉండవు. మరీ ముఖ్యంగా వాహనాలు నడిపే డ్రైవర్లను కూడా చెక్ చేయండి. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా తాగకూడదు. డ్రంక్ చేసేసి కూడా ఆ గణేష్ యొక్క తోలేటటువంటి వాహనాన్ని ఎట్టి పరిస్థితుల్లో నడపకుండా చూసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. మరియు ఎట్టి పరిస్థితుల్లో కూడా తాగి న్యూసెన్స్ చేసే విధంగా ఎట్టి పరిస్థితుల్లో ప్రవర్తించకండి. భక్తి శ్రద్ధలతో గణేష్ నిమజ్జనాన్ని పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాము.
సార్, ముఖ్యంగా కల్వకుర్తి పట్టణంలోని ఫుట్పాత్ సైడ్ రోడ్ సైడ్ పార్కింగ్ రోడ్లో పార్కింగ్ చేయడం వల్ల ఇబ్బంది, పాదచారులకు ఇబ్బంది అవుతుంది. వాళ్ళకి
ఆయన తీసుకురా.
యాక్చువల్గా కల్వకుర్తి మున్సిపాలిటీ అధికారులు దాని మీద చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. మా తరఫున మేము ఛాలెంజ్ చేయడం జరుగుతుంది. మేము ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే వాళ్ళ పార్కింగ్ ప్లేస్ ఉందో వాళ్ళు ఖచ్చితంగా పార్కింగ్ చేసే విధంగా వాళ్ళకి ఆ ఫైన్లు కూడా మున్సిపాలిటీ తరఫున కూడా వాళ్ళు ఆ నో పార్కింగ్ సంబంధించి ఫైన్లు కూడా వాళ్ళు కూడా ఇంపోజ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి అధికారులకు తెలియజేయడం జరిగింది. దానిపైన మేము మరింతగా ఛాలెంజ్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, యువత ఈ అవుట్స్కట్స్లో అసంఘటిత కార్యకలాపాలు ఎక్కువగా జరుగుతున్నాయి. దాని మీద ఎలాంటి
ప్రస్తుతం ఆల్రెడీ కల్వకుర్తిలో రాత్రి సమయంలో ఆల్రెడీ మేము 2 బ్లూ కోట్ వాహనాలు, ఒక పెట్రో మొబైల్ వాహనం నడుస్తున్నది. సో మేము దాన్ని గస్తీని ముమ్మరంగా తిరగడం జరుగుతుంది. వాళ్ళకి ఆల్రెడీ మేము GPS లొకేషన్తో పాటు మేము కూడా అధికారులను కూడా వాళ్ళని పర్యవేక్షించడం జరుగుతుంది. మాకు ఎవరైనా అలాంటి సంఘటనలు జరిగినవి ఏమైనా ఉంటే మాకు వందకు ఫోన్ చేసి మా దృష్టికి తీసుకురావచ్చు. సో మేము దానిపైన తదుపరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
అలాగే టైంలో కూడా.
మనకు కల్వకుర్తి పరిధిలో 100 గణేషులు ప్రస్తుతం పట్టణంలో పెట్టడం జరిగినది. సో నిమజ్జనము అందరికీ సోమవారం రోజు నిమజ్జనం ఉంటుంది. అందరూ సోమవారం 6 గంటల వరకు వారి యొక్క పూజలు అన్నీ కంప్లీట్ చేసుకొని పూర్తయిన తదుపరి మా యొక్క మున్సిపల్ సహకారంతో, పోలీస్ వాళ్ళ సహకారంతో 3 క్రేన్లు అవైలబుల్ ఉంటాయి. 3 రూట్ మ్యాప్లుగా రూట్ను డివైడ్ చేయడం జరిగింది. ఒక్కొక్క రూట్కి ఒక్కొక్క క్రేన్ ఉంటున్నది, దానికి సంబంధించి ఒక కానిస్టేబుల్ ఉంటున్నారు. సో కాబట్టి ఏ పెద్ద గణేష్లు ఎవరైతే ఉన్నారో ఆ గణేష్లు వాళ్ళు 6 గంటల లోపు ఆ యొక్క పూజ అయిపోయిన తదుపరి ఆ గణేష్లను తీసుకొని ఆ యొక్క వాహనం మీద నిలిపినచో మేము ఆ 3 గణేష్లను తీసుకొని 3 క్రేన్లను తీసుకొని మేము పాండు దగ్గర ఎర్ర చెరువు ఎర్రకుంట ఉన్నది 99 సర్వే నెంబర్లో ఎన్జిఓస్ కాలనీలో అక్కడికి పంపించడం జరుగుతున్నది. ఇక్కడి నుంచి వచ్చినటువంటి ప్రతి వాహనం పైన ఉన్నటువంటి గణేష్ని ఆ ఎర్రకుంట చెరువులో నిమజ్జనానికి అధికారులు, మున్సిపల్ అధికారులు కానీ మా పోలీస్ సిబ్బంది కానీ అందరూ వాటిని చూసి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Thank you sir. ఇదండి మొత్తానికి thank you sir. ఇదండి మొత్తానికి కల్వకుర్తిలో టూ వీలర్ వాళ్ళు మీరు జర్నీ చేస్తున్నారా, రోడ్డు మీద నడగాలనుకుంటుంటే రాంగ్ రూట్ని మీరు ఎంకరేజ్ చేసుకోకండి. అట్లాగే బండి నడిపి కూడా మొబైల్స్ వాడడం నిషేధించండి. ఎందుకంటే మనం ఏదో షార్ట్ కట్ అవుతుంది కదా అనే రాంగ్ రూట్ మనం ఎంకరేజ్ చేయడం వల్ల మన ప్రాణానికి ప్రమాదం అంటూ పోలీసులు చాలా తనిఖీలు జరుగుతుంది. ప్రతిరోజు ఇలాంటి తనిఖీలు అరుదుగా చేస్తాము. జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా నడపండి. అట్లాగే 2 రోజుల్లో జరగబోయే నిమజ్జనాన్ని కూడా ప్రభుత్వం నుంచి అధికార యంత్రాంగం కూడా మొత్తం పూర్తి ఏర్పాట్లు జరిగినవి. అందరూ కూడా గణేశులని చాలా నిష్టగా.